Welcome to PVR News. Swachhandhra కార్యక్రమం ద్వారా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని మున్సిపల్ కమిషనర్ వేణుబాబు స్పష్టం చేశారు. మాచర్ల పట్టణంలోని జెడ్పీ బాలికోన్నత పాఠశాలలో విద్యార్థినులకు స్వచ్ఛాంధ్ర కార్యక్రమంపై అవగాహన కల్పించారు. ఆయన మాట్లాడుతూ ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మనదే అన్నారు. మన చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే ఆరోగ్యంగా ఉంటారని, వ్యాధులు దరిచేరకుండా ఉంటాయని కమిషనర్ వేణుబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ అల్లి సురేష్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు.
గారికి, ఉపాధ్యాయులకు, విద్యార్థిని అందరూ కూడా శుభాభివందనలు. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ అందరూ విన్నారా? మాటలు టీవీ పెట్టుకుని వినపడుతున్నాయా? టీవీ పెట్టుకుని వింటున్నారా? చేస్తారా మీరు? థర్డ్ సాటర్డే, ఈరోజు కూడా థర్డ్ సాటర్డే. ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా జరుపుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక థీమ్తో జనవరి నుండి రేపు డిసెంబర్ వరకు కూడాను ఈ కార్యక్రమాన్ని ప్రతి మూడో శనివారం నిర్వహించుకుంటుంది. ఈ రోజు థీమ్ వచ్చేటప్పటికి పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత. పరిశుభ్రత అంటే ఏంటి అనేది మీకు దాదాపు మీ క్లాసుల్లో చెప్పారా? ఉందా? పాఠ్యాంశంలో ఉందా లేదా? ఏ క్లాస్ నుంచి ఉంది? అలా మురుగు నీరు పారదు. మీ ఇంట్లో నుంచి మురుగు బయటకు వస్తుంది కదా, మీరు స్నానాలు చేసినప్పుడు కానీ, వంట చేసేటప్పుడు కానీ, లేదనుకుంటే ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాత నీరు అంతా ఎక్కడికి వస్తుంది? మురుగు కాలువలోకి వస్తుంది. మురుగు కాలువలోకి వచ్చినప్పుడు ఆ చెత్తను కనుక మీరు తీసుకొచ్చి మురుగు కాలువలో వేస్తే ఏమవుతుంది? నీళ్లు నిలబడిపోతాయి. దానివల్ల ఏమవుతుంది? దోమలు పెరుగుతాయి. దోమలు నెక్స్ట్ స్టేజ్ ఏంటి? ఆ దోమలు వచ్చి మనల్ని కుడతాయి. తర్వాత జ్వరాలు, టైఫాయిడ్స్, మళ్ళీ హాస్పిటల్. ఇంత కార్యక్రమం ఉంది కాబట్టి మనం పరిసరాల పరిశుభ్రతని పాటిస్తే ఈ దోమల నివారణ కొంత భాగం చేసుకోవచ్చు. అలానే వీధులు శుభ్రంగా ఉంటాయి, మనం కూడా పరిశుభ్రంగా ఉంటాం. మన వీధిలోకి ఎవరు వచ్చినప్పుడు ఈ బజారు చాలా చక్కగా ఉందిరా, ఈ ఇళ్ళందరూ కూడా చక్కగా ఉదయాన్నే లేచి వీధులు శుభ్రం చేసుకుంటున్నారు, ముగ్గులు వేసుకుంటున్నారు, చాలా చక్కగా ఉంది. ఈ బజారు ఇవ్వడానికి వాళ్ళు ముందుకు వచ్చారు ఐటీసీ వాళ్ళు. ఇప్పుడే హెడ్ మాస్టర్ గారు కూడా చెప్పారు, 2 సార్లు వచ్చారని చెప్పేసి. ఇక రెగ్యులర్ గా వాళ్ళు ఒక 1 ఇయర్ పాటు మనతో అగ్రిమెంట్ అయ్యారు. మీ ఇంట్లో పనికిరాని వస్తువులు, చెత్త కాగితాలు, రీసైక్లింగ్ అంటారు, అంటే మళ్ళీ తిరిగి ఉపయోగించుకునేవి వస్తువులు మీరు కనుక తీసుకొని ఇస్తే దానికి సంబంధించిన అమౌంట్ని మీకు పుస్తకాల రూపేణా మీకు ఇస్తారు. కాబట్టి మనం పేపర్లు కానీ, రీసైక్లింగ్ కానీ, ఇంట్లో అట్టపెట్టెలు కానీ దయచేసి ఎవరు బయట పారేసుకోబాకండి. వాళ్ళకి రీప్లేస్ చేసుకునే వాళ్ళకి వాళ్ళకే ఇవ్వండి. వాళ్ళకి ఇస్తే తద్వారా మీకు ఒక రూపాయి డబ్బులు వస్తాయి. తర్వాత పుస్తకాలు కూడా మీరు కొనుక్కోవచ్చు. రెండోది దీంట్లో అంశం, డాక్టర్ గారు వచ్చారు, డాక్టర్ గారికి అవకాశం ఇద్దాం. ఎందుకంటే పరిసరాల పరిశుభ్రత గురించి నేను చెప్పాను, ఎందుకంటే నేను రోజు చేసే పని. వ్యక్తిగత పరిశుభ్రత గురించి కూడా డాక్టర్ గారి ద్వారా, ఎందుకంటే అందరూ ఆడపిల్లలు ఉన్నారు, చక్కగా డాక్టర్ గారి మాటలు విని పాటించి ఆచరించి మీరందరూ కూడా వ్యక్తిగత పారిశుద్ధ్యాన్ని కూడా మీరు పాటిస్తారని కోరుకుంటున్నాను. లేచి నిద్ర లేచి కాలకృత్యాలు తీర్చుకొని చదువుకోవడం అలవాటు చేసుకోండి మీ ఉపాధ్యాయులు చెప్పే ఉంటారు. దాన్ని మీరందరూ ఆచరిస్తున్నారని చెప్పేసి నేను కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే ఉదయం పూట చదువుకున్న చదువు మైండ్కి ఎక్కింది. ఎందుకంటే వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది, ఎవరు మీరు డిస్టర్బ్ చేయరు. మీరు చదువుకున్న ఏదైతే ఉందో పాఠ్యాంశం ఉందో అది మీకు గుర్తుండే విధంగా ఉంటుంది. కాబట్టి ప్రాతకాలాన్నే మీరందరూ కూడా లేచి చదువుకునే అలవాటు చేసుకోండి. రెండోది, మీరు పరిసరాలు, మీరు ఇంట్లో నుంచి బయట రాగానే ఫస్ట్ మీకు కనపడేది మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ రోడ్లు ఊడుస్తూ మీ ఇంటి దగ్గరకు వచ్చి చెత్తను తీసుకెళ్తూ ఉంటారు. అలానే మురికి కాలువలు తీస్తూ ఉంటారు. అంటే ఏంటి, మీ పరిసరాలను పరిశుభ్రం చేసే బాధ్యతను మున్సిపాలిటీ వాళ్ళు తీసుకుంటున్నారు. మీ బాధ్యత ఏంటి?
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. గ్రామీణ హోమ్ ఫుడ్స్, గ్రామీణ హోమ్ ఫుడ్స్, మాచర్ల నెహ్రూ నగర్ 2వ లైన్, వైట్ ఫీల్డ్ పబ్లిక్ స్కూల్ దగ్గర, మాచర్ల. మా వద్ద టైగర్ రొయ్య పచ్చళ్ళు, మటన్ బోటి పచ్చళ్ళు, మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి, బోన్స్ చికెన్ పచ్చడి, చేప మెత్తళ్ళ పచ్చడి, చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును. మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు, వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును. చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, మామిడికాయ పచ్చడి, వంకాయ పచ్చడి, మునక్కాయ పచ్చడి, అల్లం పచ్చడి, వెల్లుల్లి పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, పలు పచ్చళ్ళు మా వద్ద లభించును. అంతేకాకుండా కారం పొడి కూడా లభించును. ఇడ్లీ నల్ల కారం, చింతాకు కారం, కందిపొడి కారం, కొబ్బరి కారం, కరివేపాకు కారం, మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును. అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును. పూతరేకులు, బర్ఫీ సీడ్స్, సున్నుండలు, కజ్జికాయలు, అరిసెలు, గవ్వలు, క్యారెట్ హల్వా, చిక్కీలు, శనగపప్పు లడ్డు, నూగుల లడ్డు, షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు, రాగి సున్నుండలు, జొన్న లడ్డు లభించును. మా వద్ద కారం ఐటమ్స్, కారం బూందీ, చక్రాలు, చిప్స్, సన్న చక్రాలు, పల్లీలు, బఠానీలు, ఆకు పకోడీ, చెక్క పకోడీ మా వద్ద లభించును. 1000 రూపాయల విలువ గల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు. సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్, నెహ్రూ నగర్ 2వ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు, మాచర్ల.
ప్రొపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9441723527. మరొక నెంబర్ 7997591997. మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్, హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. 10 సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో 24 గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. 24 గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9494076091. ప్రొపరైటర్ నరసింహారెడ్డి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద 6.5 మరియు 7 అంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును. మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. 9848023828, 9704431252. చిరునామా ఎస్కేబిఆర్ కాలేజ్ పక్కన, శ్రీశైలం రోడ్, మాచర్ల, 522426, పల్నాడు జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్, సాగర్ రింగ్ రోడ్ దగ్గర, ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన, మాచర్ల. Doctor are Ranakesh Rathod, MBBS, MD paediatric, RR hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు HFNC machinery ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. RR hospital, cell 7780368754, 9704895829. Address: Sagar ring road దగ్గర, ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన, మాచర్ల.